ఈరోజు మనం ఒక జాతక చక్రంలో మాతృమూర్తికి ఏ విధంగా ఉంటుంది పరిశీలన చేయాలనుకోండి. ఎప్పుడైనా సరే ఈ మాతృమూర్తి జాతకాన్ని మనం ఒకళ్ళ జాతక చక్రంలో పరిశీలించాలనుకోండి, ఒకటి వాళ్ళ చతుర్థ భావాన్ని చూడాలి, అలాగే చంద్రుడి యొక్క స్థితిని కూడా మనం పరిశీలించాలి. ఎప్పుడైనా సరే వాళ్ళ చతుర్థ భావంలో పాపగ్రహాలు స్థితి పొంది ఎక్కువగా పాపగ్రహాల దృష్టి కనుక ఉండి ఇంకా ఇతర కేంద్రాల్లో శుభగ్రహాల దృష్టి లేకపోతే కనుక వాళ్ళ జాతకంలో తల్లికి కష్టం కలిగిందని చెప్పి మనం ఒకటి పరిశీలించవచ్చు. లేదు ఎవరి జాతక చక్రంలో ఉన్నా చంద్రుడికి పాపార్గలం పట్టడం, పాపకర్తరే అంటే చంద్రుడికి ద్వితీయ భావంలోనూ ద్వాదశ భావంలోనూ అశుభ గ్రహాలు ఎక్కువగా స్థితి పొందినాయి అనుకోండి. అట్లాగే సప్తమంలో కూడా పాపగ్రహాలు ఉన్నాయి అనుకోండి చంద్రుడి నుంచి, అంటే చంద్రుడికి అటు ఇటు అశుభగ్రహాలు స్థితి పొందటం, చంద్రుడి నుంచి సప్తమంలో పాపగ్రహాలు ఉంటాయి. ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు కూడా మనం ఏంటంటే ఆ జాతక చక్రంలో తల్లికి ఎక్కువగా కష్టం ఉండే అవకాశం ఉంటుందని కూడా మనం చెప్పవచ్చు. లేదు ఒకళ్ళ జాతక చక్రంలో చంద్రుడు ఈ ద్విద్వాదశాల్లో శనికుజులు స్థితి పొందారు, అలాగే ఆరో భావంలో అశుభగ్రహాలు కూర్చొని ఉన్నాయి, అలాగే 12వ భావంలోనూ అశుభగ్రహాలు కూర్చొని ఉన్నాయి. ఇప్పుడు కూడా ఏంటంటే ఆ జాతక చక్రంలో జాతకుడి యొక్క తల్లి ఎక్కువగా కష్టపడుతుంది, కష్టాల పాలవుతుందని చెప్పి మనం కూడా కనిపెట్టవచ్చు. అలాగే మనకి మోక్ష త్రికోణ భావమైన ఆరో భావం, 8వ భావం, 12వ భావం. ఇప్పుడు ఎవరి జాతకంలో అయినా సరే నాలుగో భావం మనం తల్లి అనుకుంటాం కదా, దాని యొక్క కామ త్రికోణం 8, 12 భావాలు. అంటే 8వ భావంలో అశుభగ్రహాలు స్థితి పొందిన, 12వ భావంలో అశుభగ్రహాలు స్థితి పొందినా కూడా జాతకం తల్లికి కష్టం ఉంటుందని చెప్పొచ్చు. అందులో 8, 12లో కనుక అశుభగ్రహాలు స్థితి పొందితే కనుక కొంచెం కష్టం ఎక్కువ ఉంటుందని కూడా చెప్పొచ్చు. లేదు ఒక జాతక చక్రంలో చంద్రుడు అశుభగ్రహాలతో సంబంధం ఏర్పడుతూ ఆ చంద్రుడి నుంచి అష్టమ భావం అంటే ఆయుష్ భావం అంటాం మనం, ఆ అష్టమ భావంలో కూడా పాపగ్రహాలు ఉన్నాయి అనుకోండి, ఇది ఎలా ఉంటుందంటే ఆ జాతక చక్రంలో తల్లికి మరణం దాకా కూడా తీసుకెళ్తుంది. అంటే ఒకటి చంద్రుడు తల్లి అంటాం మనం, ఆ చంద్రుడి యొక్క అష్టమ భావం తల్లి యొక్క ఆయుష్ అనుకుంటాం. ఇప్పుడు చంద్రుడు పాపగ్రహాలతో స్థితి పొంది ఈ అష్టమ భావం మీద ఎక్కువ పాపగ్రహాలు దృష్టి పడతాం, లేకపోతే పాపగ్రహాలు స్థితి పొందడం జరిగితే కనుక జాతకుడికి తల్లి మరణం అనేది బలంగా కనబడుతుందని. ఇక్కడ ఏంటంటే శుభగ్రహ దృష్టి అనేది ఉండకూడదు. శుభగ్రహ దృష్టి ఉండటం వల్ల ఏంటంటే ఆ గండం తప్పే అవకాశం ఉంటుంది, అది ఒక శుభపరిణామం అనుకోవచ్చు మనం. అలా అంటే ఒక్కొక్క కాంబినేషన్ ఒక్క రకంగా ఉంటుంది. ఇప్పుడు 11వ భావంలో ఎక్కువగా అశుభగ్రహాలు ఉన్నాయి, దాని యొక్క సప్తమ భావం పంచమ భావంలో ఇన్ కేసు శుక్రచంద్రులు కూర్చొని ఉన్నారు. ఇప్పుడు కూడా మనం ఏంటంటే తల్లికి విపరీతమైన కష్టం ఉంటుందని చెప్పొచ్చు. లేదు చంద్రుడు కానీ శుక్రుడు కానీ ఒకళ్ళ జాతకంలో నీచ రాశుల్లో స్థితి పొందారు.